బిగ్ బాస్ హౌస్ లో కొనసాగుతున్న తనూజాని హౌస్ లో ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంట్ ఏదో ఒక రకంగా ఎలాగోలా టార్గెట్ చేస్తున్న సంగతి తెలిసిందే ఎవరైనా సరే ఎంతసేపు సహనం వ్యక్తం చేస్తారు అలాగే తనుజా కూడా తన సహనాన్ని కోల్పోయి మొత్తానికి తెగ ఏడుస్తుందనే చెప్పాలి ఇక ఏడుస్తున్న సమయంలో రాము రాథోడ్ అలాగే పవన్ కళ్యాణ్ వీళ్ళ ముగ్గురు కూడా అక్కడే ఉన్నారు ఇక ఇందులో భాగంగా ఎందుకు అంతలా ఏడుస్తున్నావంటూ పవన్ కళ్యాణ్ అంటే ఒక అమ్మాయిని పట్టుకొని అంతలా టార్గెట్ చేయడం ఎంతవరకు కరెక్టు అరే ఫుడ్ వండుకోండి అన్నది కూడా తప్పే అలా కాదు ఒకవేళ ఈ రోజు లిమిట్ అయిపోయింది రేషన్ అన్నా కూడా తప్పే అసలు నన్ను హౌస్ లో ఎలా చూస్తున్నారంటే ఒక వంట మనిషిలాగా చూస్తున్నారంటూ చాలా అంటే చాలా ఏడ్చిందనే చెప్పాలి పొద్దున్న లేసిని కానించి సాయంత్రం వరకు ఆ కిచెన్ లోనే అలాగే నుంచుంటున్నాను కనీసం కేవలం ఎవరైనా సరే ఉక్కలన్నా వచ్చి నువ్వు అని అడిగిన వాళ్ళు ఎవ్వరూ లేరు ఎవరు సౌలభ్యానికి వాళ్ళు చూసుకుంటున్నారు నాకు ఇది సరిపోలేదు అది సరిపోలేదు అంటున్నారు తప్ప తనుజా నువ్వు రోజు ఒకే చపాతి తింటున్నావు నీకు ఆకలి వేస్తుందా లేదా ఎవరైనా అడిగారా అంటూ తనుజ చాలా ఎమోషనల్ అవుతుంది దీంతో పవన్ కళ్యాణ్ ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నావు నువ్వు చెప్తేనే కదా నాకు తెలిస్తే నేను ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు మీరు అంటున్నాను కదా ప్రతిసారి ఈ రోజు నాకు రైస్ తక్కువ వచ్చింది ఒక చపాతి తక్కువ వచ్చింది అని ప్రతి దానికి భూతద్దలో పెట్టి చూస్తున్నారు నేను రోజు కూడా చపాతీ అన్నా రైస్ అన్నా నేను తినేది చాలా తక్కువ వస్తున్నప్పటికీ నేను సరిపెట్టుకొని పోవట్లేదా అయినా బిగ్ బాస్ హౌస్ వచ్చింది గేమ్ ఆడటానిక లేకపోతే దున్నపోతుల్లా తినడానిక అంటూ తనుసా తన బాధను వ్యక్తపరుస్తుంది పవన్ కళ్యాణ్ రాము రాథోడ్ దగ్గర ఇందులో భాగంగా రాము రాథోడ్ సరే పొద్దున్న నుంచి ఫుడ్ తినలేదు కదా తిను అంటే అదే కదరా పొద్దున్న లేసిన కానించి ఇప్పటి వరకు నన్ను కిచెన్ లో వంట మనిషిలా వాడుకుంటున్నారు నేను వీకెండ్ వచ్చిన నాగార్జున గారికి చెప్తాను ఈ వారం ఎంత మంది నాతో ఆడుకున్నారంటూ తనుసా కంప్లైంట్ చేస్తుంది మరి నిజంగా చెప్పాలి అంటే ఉదయం లైవ్ లో కరెక్ట్ గా పది గంటల నుంచి ఇప్పుడు వరకు కూడా తనూజ కిచెన్ లోనే ఏ వస్తువులు పోకుండా చూసుకుంటూ అలానే ఏం తినకుండా ఉండిపోయింది తన బాధను నిజంగా వర్ణాతితం అనే చెప్పాలి మరి మొత్తానికి హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ఒక్క వారం రేషన్ మేనేజర్ గా ఉన్న తనూజాని ఇంతలా టార్గెట్ చేసి మాట్లాడటం అవసరం అంటారా ఏదేమైనా సరే ఈ వీడియో ఈ రోజు ఎపిసోడ్ లో చూపిస్తే తనుజ గ్రాఫ్ పెరగడం ఖాయం అనే చెప్పాలి మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్